ఈ నెల 15న మనకు సంక్రాంతి. సంక్రాంతి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరని కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్లు డబ్బుకు లోటుండదు. అలానే కాకుండా చక్కటి యోగం కూడా ప్రాప్తిస్తుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే సంక్రాంతి పండుగ రోజున మర్చిపోకుండా చక్కగా ఈ రంగు చీరని కట్టుకోండి. అలానే కాకుండా భర్త సంపాదన పెరగాలనుకునే స్త్రీలు, అలాగే వచ్చేసి భర్త చక్కగా నిండు నూరేళ్ళు అంటే ఉండాలనుకునేవారు ఏంటంటే ఖచ్చితంగా ఈ రంగులో ఉండే చీరలను కట్టుకోవాలి. ఈ రంగులో ఉండే దుస్తువులను ధరిస్తే చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. 2024 జనవరి 15న మనకు సంక్రాంతి పండుగ రాబోతుంది. ఇదేంటంటే తెలుగువారికి అతిపెద్ద పండగ అని చెప్పొచ్చు. ఈ పండుగను మొత్తం 3 రోజులుగా జరుపుకుంటారు. కొంతమంది 4 రోజులుగా కూడా జరుపుకుంటారు. అందరూ ప్రజలు అంటే ఆనందం ఉత్సవాలతో 3 రోజులు జరుపుకునే తెలుగు పండగ సంక్రాంతి అని మనం చెప్పొచ్చు. అలాగే కాకుండా పండగలకు తిథి అంటే ఆధారంగా జరుపుకుంటారు. సంక్రాంతి మాత్రం సూర్యగమన ఆధారంగా జరుపుకుంటారు. సంక్రాంతి నాడు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోకి ప్రవేశించేటప్పుడు ఈ పండుగను జరుపుకుంటాము. అనగా మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పండుగను జరుపుకుంటామని మనకు పండితులు చెబుతున్నారు. అనగా అంటే మకర రాశిలోకి ప్రవేశించేటప్పుడు ఈ పండుగను జరుపుకోవడం విశేషమని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పండుగను కొంతమంది నెల రోజుల పాటు జరుపుకుంటారు, కొంతమంది 3 రోజుల పాటు జరుపుకుంటారు. అలానే కాకుండా సంక్రాంతిని తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉన్న తెలుగు ప్రజలు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ పండుగ 2 తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడులో కూడా జరుపుకుంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా మనం సంక్రాంతిని ఎలాగైతే సెలబ్రేట్ చేసుకుంటామో నార్త్ ఇండియాలో కూడా ఈ యొక్క పండుగను లోహరి అనే పేరుతో విశేషంగా ఆచరిస్తారని మనకు పండితులు చెబుతున్నారు. అయితే ఈసారి సంక్రాంతి పండుగకు ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తువులని కనుక ధరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ వస్తుంది. అలానే కాకుండా సంవత్సరం అంతా కూడా డబ్బు వచ్చే మార్గాలు తెలుస్తాయి, ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అలానే కాకుండా మళ్ళీ సంవత్సరం సంక్రాంతి వరకు కూడా భర్త సంపాదన విపరీతంగా పెరిగి ధనధాన్యాలతో ఆనందంతో ఉంటారని మనకు పెద్దలు కూడా చెబుతున్నారన్నమాట. మరి సంక్రాంతి రోజు ఆడవారు ఏ రంగులో ఉండే చీరను కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందో, సకల సంపదలు చేకూరి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి, మనిషి మనుగడకు ప్రధాన కారణం ఈ విశ్వం. అలాంటి విశ్వంలో మనకు కనిపించే దేవుడు సూర్యుడు. అంటే సూర్యుడు. అలానే కాకుండా ఏంటంటే ఈ సూర్యుడు అనే మనం ఏంటంటే సూర్యుడికి నమస్కారం చేసినా, అలానే కాకుండా సూర్యనారాయణ స్వామిని ఆరాధించిన జీవితంలో సంతోషం, శ్రేయస్సు కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా సూర్యుడు దక్షిణాయము నుండి ఉత్తరాయణంలోకి అంటే చేరుతూ ఉంటాడనమాట. ఈ సూర్యగమనం ఆధారంగా జరుపుకునే పండగే సంక్రాంతి అని మనకు పండితులు చెబుతున్నారు. మనం ఏంటంటే చెప్పాం కదా, 3 రోజులు ఈ పండుగను జరుపుకుంటామని. మొదటి రోజు భోగిగా, ఈ రోజు చలి అనే అంటే చలిని చాలా వరకు కూడా ఈరోజు భోగిని జరుపుకుంటాము. చలి అనే పులిని అంటే తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే bhogi మంటలను వేసుకుంటారు. తమలోని పాత్ర అంటే ఆలోచనలకు స్వస్తి పలికి కొత్త నూతన ఉత్తేజాన్ని అంటే స్వాగతం పలుకుతూ ఉంటారు. పాత ఆలోచనలు తీసేయటం, పాత అంటే కొత్త ఏవైనా వస్తువులు ఉంటే వాటిని తీసి మంటల్లో వేయటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. అలాగే కాకుండా ఏంటంటే bhogi మంటలు వేసుకుని భగభగ అనే చలిని తరిమి కొడుతూ ఆ సెగని కాపుకుంటూ ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటే అగ్గిదేవుడిని వేడుకుంటూ ఉంటారు. అంటే చాలా వరకు కూడా అండి అగ్గిదేవుడికి నమస్కారం చేయటం, అగ్గిదేవుడిని వేడుకోవటం ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. ఇంట్లో పనికిరాని చెత్త, పాత వస్తువులు, బల్లాలు, విరిగిన కుర్చీలు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అందులో వేస్తాము. ఇంటి ముందట ఏంటంటే రంగురంగుల ముగ్గులని అంటే వేస్తూ ఉంటాము. చిన్నపిల్లలపై bhogi పళ్ళు, రెండవ రోజు సంక్రాంతి రోజు ఇంటికి మనం ఏంటంటే చక్కగా ముగ్గు అంటే మనము muggulu వేసుకోవటం, అలానే కాకుండా సంక్రాంతి పండుగ రోజు గొబ్బెమ్మలు పెట్టుకోవటం, 3 రోజులు కూడా గొబ్బెమ్మలు పెట్టడం ఇలావన్నీ కూడా ఆచరిస్తూ ఉంటారు. పాలు పొంగించుకోవటం, పిండి వంటలు చేసుకోవటం, సూర్యునికి ప్రసాదం సమర్పించటం, చక్కగా అలంకరించుకోవటం, అలానే కాకుండా గంగిరెద్దులకు అంటే గంగిరెద్దులు ఇంటికి వచ్చినప్పుడు తినడానికి ఏదైనా సరే పెట్టడం, అలానే కాకుండా గంగిరెద్దులకు నమస్కారం చేయడం ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాము. హరి అంటే హరిలో రంగహరి అంటూ చక్కగా అంటే ఆడుతూ పాడుతూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. గల్లు గల్లుమని అంటే చిందులు తొక్కుతూ చిరునవ్వులతో చక్కగా ఆడుకునే పండుగ సంక్రాంతి. స్త్రీలు పసుపు అలాగే కుంకుమలను దానం చేయటం ద్వారా సకల శుభాలు, దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. సంక్రాంతి ఒంటరిగా రాదని పెద్దలు అంటూ ఉంటారు. మహారాణిలాగా ముందు bhogi వెనక kanuma అంటే వెంట పెట్టుకుని చిలకత్తెల్లాగా వస్తూ ఉంటుందన్నమాట. అలాగే కాకుండా సంక్రాంతి వస్తుంది, అలానే కాకుండా మంచి రోజులు తెస్తుంది, అలానే కాకుండా భోగ భాగ్యాలను అందిస్తుందని మన పెద్దలు మనకు చెబుతూ ఉంటారన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇదే రోజున పితృదేవతల ఆరాధన చేయటం వలన వారి యొక్క ఆశీస్సులు మన కుటుంబంపై ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. వారి యొక్క ఆశీస్సులతో మన పురోగతి బాగుంటుందని మనకు పెద్దలు కూడా చెబుతున్నారనమాట. ఇక మూడవ రోజు వచ్చేసి చక్కగా ఏంటంటే కనుక కనుము అంటే kanuma సంక్రాంతి పండగ చివరి రోజు కనుక కనుమను మనం ఏంటంటేనండి జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజు కూడా పిండి వంటలు చేసుకుని బంధువులతో అంటే విందు వినోదాలలో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు రైతులు వారికి సహాయం చేసిన ఆవులను, ఎద్దులను పూజిస్తారు. kanuma పండగ రోజు ఇంతకు ముందుకు muggulu వేసి చిన్న పెద్ద అందరూ కూడా కోలాహలంగా ఉంటారనమాట. kanuma పండగ రోజు లక్ష్మీదేవిగా భావించే గోమాతను పసుపు కుంకుమలతో అలంకరించి పూజ చేస్తారు. అంతేకాకుండా రైతులకు సహాయం చేసే ఎద్దులను కూడా ఈరోజు పూజిస్తూ ఉంటారు. ఇలా 3 రోజుల పాటు చక్కగా ఏంటంటే ఘనంగా ఈ పండుగని మనం జరుపుకుంటూ ఉంటాము. రోజులు అంటే పూర్తయిన తర్వాత ఆయా గ్రామాల్లో చివరి రోజు చూసి గ్రామ దేవతలను ఊరంతా ఊరేగించి సంబరాలు చేసి జాతరను నిర్వహిస్తూ ఉంటారు. ఇలా కొన్ని ప్రాంతాలలో జరుగుతూ ఉంటుంది. అలాగే కాకుండా గ్రామాలలో ఉండే దుష్టశక్తులు అంటే దుష్టశక్తులు గ్రామాల్లోకి అడుగు పెట్టవని భావించుకుంటూ చక్కగా గ్రామ దేవతలకు ఏంటంటే సారెపోయటం ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట. ఇక నాలుగవ రోజు mukkanumaగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగను ఇలా 3 అంటే లేదా 4 రోజుల పాటు అంటే జరుపుకునే పండుగ అని చెప్పొచ్చు. అందరూ కూడా సంతోషంగా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ పండుగ రోజు ఏంటంటేనండి ఇలా మనం ఏంటంటే 3 రోజులు కూడా చక్కగా కొత్త బట్టల్ని ధరిస్తే చాలా మంచిదనమాట. సంవత్సరం పొడుగునా కూడా చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, చాలా చక్కగా ఉంటుందన్నమాట. bhogi రోజు ఏంటంటేనండి bhogi, kanuma, సంక్రాంతి రోజు ఈ 3 రోజులు ఎవరైతే కొత్త దుస్తులను ధరిస్తారో వారికి అన్నీ కూడా కొత్త కొత్త ఆలోచనలు రావటం, చక్కగా ఉండటం, అంటే చక్కటి యోగాన్ని కలిగించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే వారికి చక్కటి అదృష్టం పట్టడం ఇవన్నీ జరుగుతాయని మనకు పెద్దవారు చెబుతున్నారు. శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే కనుకండి చక్కగా kanuma రోజు అంటే కొత్త బట్టలు వేసుకుంటే భూమి మీద ఉన్నంత వరకు కూడా నూతన వస్త్రాలకు లోటు అనేది రాదు. సంక్రాంతి రోజు కొత్త దుస్తువులు ధరిస్తే పెద్దవారి ఆశీర్వాదం కలుగుతుంది. bhogi రోజు కొత్త దుస్తువులు ధరిస్తే భోగభాగ్యాలు అనుభవిస్తారని శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి చక్కగా ఇలా ఆచరించండి. ఇక ఈ పెద్దల పండుగ రోజు కూడా మనం చక్కగా ఏంటంటేనండి కొత్త దుస్తులను ధరించాలి. ఈ 3 రోజులు కూడా చక్కగా ఈ కొత్త బట్టల్ని ధరిస్తే చాలా మంచిదన్నమాట. స్నానం చేసుకుని ఆరెంజ్ లేదా అంటే రెడ్ కలర్లో ఉండే దుస్తులని ధరించాలన్నమాట. bhogi పండుగ రోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి రెడ్ లేదా ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులని ఖచ్చితంగా bhogi రోజున ధరించండి. కొత్తవే ధరించాలని రూల్ ఏమీ లేదు. అందరి దగ్గర కొత్త బట్టలు ఉండవు కదా. లేని వారు ఏంటంటే పాతవైనా సరే ఉతికిన బట్టల్ని ధరించండి, సరిపోతుంది. ఇక సంక్రాంతి రోజు ఖచ్చితంగా గ్రీన్ లేదా ఎల్లో కలర్లో ఉండే చీర ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. భర్త సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇక kanuma రోజున ఆడవారు రెడ్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే అంటే దుస్తులని ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వచ్చి భోగభాగ్యాలు అనుభవిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా 3 రోజుల పాటు ఆడవారు కానీ చిన్నవారు కానీ పెద్దవారు కానీ ఎవరైనా సరే ఇలా ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ముఖ్యంగా ఆడవారు కనుక ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించి భర్త ఆయుష్ పెరుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారనే కాదు ఎవరైనా సరే ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే భోగభాగ్యాలతో వారి జీవితం చక్కగా తులతూగుతూ ఉంటుందన్నమాట. ఈ రంగుల దుస్తువులు ధరించడం వల్ల అదృష్టంగా భావించవచ్చు. అలానే కాకుండా ఇంట్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇందులో ఎల్లో కలర్ ధరించినప్పటికీ కూడా మనం బ్లాక్, నీలం కలర్ అంటాం కదా, ఆ కలర్ని అసలు ధరించకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి దుస్తులు అసలు అవాయిడ్ చేయండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి bhogi రోజు ఆరెంజ్ లేదా మనం చెప్పాం కదా రెడ్ కలర్ దుస్తులను ఇలా ధరించండి. ఇక దానికి అనంతరం ఏంటంటే కనుక గాజులు కూడా మీరు ఇలాగే వేసుకోండి. ఆరెంజ్ లేదా గ్రీన్ కలర్ గాజులు, రెడ్ కలర్ గాజులు ఇవి లక్ష్మీదేవికి ఇష్టకరమైనవి కాబట్టి ఈ రంగు చీరలు ధరించి ఈ రంగులు అంటే గాజులు గ్రీన్, రెడ్, ఆరెంజ్ వేసుకుంటే చాలా మంచిదన్నమాట. భర్త సంపాదన పెరగాలనుకునే స్త్రీ ఖచ్చితంగా ఈ రంగులో ఉండే అంటే చీరని కట్టి ఆ రోజున కనుక సంక్రాంతి పండుగ రోజు కానీ bhogi పండుగ రోజు కానీ చక్కగా రావి ఆకుపైన దీపం పెడితే భర్త సంపాదన పెరిగి చక్కటి ఆరోగ్యాలతో భర్త ఉంటాడు. మీరు అనుకోవచ్చు మనం చీరలు కట్టుకుంటే భర్తకి ఎలా సంపాదన పెరుగుతుందండి, భర్తకు మంచి ఎలా జరుగుతుందని. భర్తలో అంటే సగభాగం భార్య, భార్యలో సగభాగం భర్త అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి భర్త క్షేమం కోరుకునే ప్రతి ఆడవారు కూడా ఇలా దుస్తువులు అంటే ధరించిన కొన్ని విధి విధానాలను ఆచరించిన మంచి జరగటానికి అవకాశం ఉంటుందని పండితులు కూడా చెప్తున్నారన్నమాట. కాబట్టి ఇలా ధరించేసి చక్కటి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. అలాగే కాకుండా మీకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి, సంక్రాంతి పండగ చాలా పెద్ద పండగ. మనం ముందే చెప్పాం కదా, bhogi రోజు కొత్త బట్టలు ధరిస్తే భోగ భాగ్యాలు సంవత్సరం పొడుగున మనం అనుభవిస్తూ ఉంటాము. సంక్రాంతి రోజు మనం కొత్త బట్టలు ధరిస్తే మన పెద్దవారి ఆశీర్వాదం కలుగుతుంది, వారి యొక్క దీవెనలతో మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. kanuma రోజు కొత్త బట్టలు ధరిస్తే అంటే ఈ కలర్లో బట్టలు మనం ధరించుకుంటే మనకు భూమి మీద ఉన్నంత వరకు కూడా అండి బట్టకు లోటు అనేది రాకుండా ఆ దైవం మనని కాపాడుతూ ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొంది చూడండి, చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా చక్కగా ఈ సంక్రాంతిని అంటే కుటుంబ సభ్యులతో బాగా ఎంజాయ్ చేయండి. అలాగే కాకుండా మీరు ఇలా దీపారాధన చేయటం, ఇలా దుస్తువులు ధరిస్తే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారండి.